ఈరోజు దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి పవర్ కన్జంప్షన్ దృష్టిలో పెట్టుకుని, దాంతో పాటు పవర్ ప్రొడక్షన్ పెంచుకోవాల్సినటువంటి అవసరాలకు అనుగుణంగా పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఈ పెరిగే క్రమంలో కన్వెన్షనల్ గా మనం తయారు చేసేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ ద్వారా వచ్చే పవర్ రోజు రోజుకి దాని ఖర్చు పెరుగుతా ఉంది. అట్లాగే పొల్యూషన్ కూడా వస్తా ఉంది. సో ప్రపంచం అంతా కూడా గ్రీన్ ఎనర్జీకి వెళ్ళి చూస్తూ గ్రీన్ ఎనర్జీ ప్రొడక్షన్ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, వాతావరణ సమతుల్యత కోసం దీని మార్గాల్ని ఎత్తుకునే క్రమంలో భాగంగా పెద్ద ఎత్తున సోలార్ పవర్ గాని, విండ్ పవర్ గాని, లేకపోతే సోలార్ లోనే మౌంటెడ్ సోలార్, ఫ్లోటింగ్ సోలార్, అట్లాగే ఈ పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్స్ అని విరివిగా దేశంలో ఆయా ప్రభుత్వాలు వాటిని ప్రోత్సహిస్తూ ముందుకు పోతా ఉంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై ఐదు న్యూ ఎనర్జీ పాలసీని తీసుకొని వచ్చి, ఆ పాలసీలో పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం.